ముఖ్యమంత్రి గారు మాది పేదల ప్రభుత్వం, నేను పేదల ముఖ్యమంత్రి అని చెప్తున్నారు. అంగన్వాడీ ఆయాలకి రోజు ఇస్తున్న జీతం 216 రూపాయలు. అంగన్వాడీ టీచర్లకి రోజు వేతనం 383 రూపాయలు. ఈ అంగన్వాడీ ఆయాలు, టీచర్లు కోటీశ్వర్ల, పేదవాళ్ళ? నిజమైన పేదలు మహిళలు, దాంతోపాటు సగం మంది ఇందులో దళితులు, బలహీన వర్గాలు, అలాగే ఒంటరి మహిళలు. వాళ్ళ పొట్టగొడతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. నిజంగా పేదల ప్రభుత్వం అనే మాటల్లో కాదు, చేతల్లో రుజువు చేసుకోవాలంటే తక్షణమే మీరిచ్చిన వాగ్దానాన్ని అమలు చెయ్యండి. దాంతోపాటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ వారు ఆఖరికి విజయవాడలో గవర్నర్ బంగ్లా దగ్గర ఆందోళన జరిగితే దాంట్లో కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పాల్గొన్నారు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఆ రోజు అంగన్వాడీలు న్యాయమా? ఈరోజు మీరు ప్రభుత్వంలో ఉంటే అది అన్యాయమా? ఈ ద్వంద్వ వైఖరి ఏమిటి? ఆ రోజు గుర్రాలతో తొక్కిచ్చారు, మేము రాగానే మీకు న్యాయం చేస్తామని మాట చెప్పారు. ఇవాళ తాళాలు బద్దలు కొడుతున్నారు. రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో అంగన్వాడీ కేంద్రాల తాళాలను బద్దలు కొట్టించినటువంటి ప్రభుత్వం ఇంతవరకు లేదు. ఇళ్లకి తాళాలు పగలగొడితే వాళ్ళని దొంగలు అంటాం. అంగన్వాడీ కేంద్రాలను ప్రభుత్వమే బద్దలు కొట్టిస్తే ప్రభుత్వాన్ని దొంగల ప్రభుత్వాన్ని జనం అనుకుంటారు. అర్ధరాత్రి వేళల్లో పోలీసుల్ని వెంటబెట్టుకుని పలుగులు, గుణపాలు, సుత్తులు, శానాలు పట్టుకుని వెళ్ళి ప్రజలందరూ నిద్రపోతున్న సమయంలో తాళాలు పగల కొట్టించడం ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉందా? ఇది తాళాలు బద్దలు కొట్టించడం కాదు, అంగన్వాడీలు, స్కీమ్ కార్మికుల యొక్క హృదయాలను బద్దలు కొట్టించడంగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ప్రాణ సమానంగా అంగన్వాడీ కేంద్రాలని కాపాడుకుంటూ ఉంటే దాన్ని తాళాలు బద్దలు కొట్టించి ప్రభుత్వమే నేరపూరితమైన చర్యలకి పాల్పడతా ఉంది. నేరాలను అరికట్టాల్సిన ప్రభుత్వమే నేరపూరిత చర్యలు అధికారుల ద్వారా చేస్తూ ఉంది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఒకటే, ప్రజాప్రతినిధులకి మంత్రులకి వేతనాలు పెంచుకోవటానికి డబ్బులు ఉన్నాయి, అంగన్వాడీలకు జీతాలు పెంచడానికి డబ్బు లేదా?
మీ అనుంగు శిష్యులైన సలహాదారులకి లక్షల రూపాయల జీతాలు ఇస్తూ కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి 216 రూపాయల రోజువారీ జీతం తీసుకునే ఆయాలకి జీతాలు పెంచడానికి డబ్బు లేదంటాం పచ్చి బోటకం. అబద్ధాలతో బొత్స సత్యనారాయణ గారు మేము అంగన్వాడీ కేంద్రాలని బద్దలు కొట్టమని ఆదేశాలు ఇవ్వలేదని బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. మరి మీరు ఆదేశాలు ఇవ్వకుండా బద్దలు కొడతా ఉంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇది పచ్చి అబద్ధాలు. అలాగే ఇదేదో రాజకీయ పోరాటం కాదు, ఇది అంగన్వాడీల యొక్క కడుపు మంటతో వచ్చిన పోరాటం, కడుపు నింపుకోవటం కోసం చేసే పోరాటం. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు భేషజాలకు పోకుండా, పట్టుదలకు పోకుండా మీరిచ్చిన హామీని అమలు చేయటానికి వెంటనే సమ్మెను విరమింప చేయండి. ఇది 1,00,000 మందికి పైగా ఉన్న అంగన్వాడీల సమ్మె కాదు, 30 లక్షల మంది పైగా ఉన్నటువంటి లబ్ధిదారులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వాళ్ళకి సంబంధించిన పోరాటం. అందుకే మీరు అంగన్వాడీల సమస్యను పరిష్కరించకుండా కాలయాపన చేయటం అంటే అంగన్వాడీలో ఉండేటువంటి బాలలకి పోషకాహారం అందకుండా చేస్తున్న బాధ్యత ప్రభుత్వాందే అవుతుంది. ఇప్పటికైనా చేయండి. ఇవాళ సిపిఎం పార్టీగా మేము అంగన్వాడీలకి న్యాయమైన కోరికలకి గత ప్రభుత్వంలో అండగా ఉన్నాం, ఈ ప్రభుత్వంలో అండగా ఉంటాం. సమస్య తప్ప ప్రభుత్వాలు ఎవరుంటాయనే కాదు. అవసరమైతే మీరు అంగన్వాడీ కేంద్రాలను బద్దలు కొట్టించి ఉద్యోగుల మధ్య తంపులు పెట్టాలని ప్రయత్నం చేస్తే వారితో పాటుగా ప్రజలు మేము అప్పీల్ చేస్తున్నాం, అంగన్వాడీలకి అండగా నిలబడండి. ఇవాళ అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టారు, రేపు మీ ఇళ్ల తాళాలు పగలగొడతారు. అంతేకాదు, ఇవాళ అంగన్వాడీలని పోటీగా ఇంకోళ్ళు తీసుకొస్తున్నారు, రేపు మిగతా వాళ్ళకి పోటీగా ఇంకోళ్ళు తెస్తారు. మేము విజ్ఞప్తి చేస్తున్నాం, నాయకుడు మాట తప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు మీకు చిత్తశుద్ధి ఉంటే ఇది రాజకీయ పోరాటం కాదు, మీరు కూడా వచ్చి మద్దతు తెలియజేయండి ఆందోళనకి. మీ నాయకుల మీద మద్దతు తెలియజేయలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి పరిష్కరించండి అని మీరు విజ్ఞప్తి చేయండి. ఎందుకంటే ఇది ప్రజల కార్మికుల యొక్క పోరాటం, ఒక పార్టీకి సంబంధించిన పోరాటం కాదు, ప్రతిపక్షాల పోరాటం కాదు. అందరూ కలిసి రండి. చివరిలో ఒక మాట, ఈ మధ్య వైఎస్ఆర్ పోషణ పథకం కింద అంగన్వాడీలో ఇచ్చేటువంటి పోషకాహారానికి ప్యాకెట్ల మీద జగన్ గారి బొమ్మ ఉంది, మోడీ గారి బొమ్మ లేదని కేంద్ర ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసి ఆ ప్యాకెట్లు ఆపేశారు. ఇప్పుడు మేము అడుగుతున్నాం, మోడీ గారు జగన్ గారు జాయింట్ బొమ్మ వేసుకుంటున్నారు, అది ప్రజాసొమ్ము మీద. ఈరోజు అంగన్వాడీల యొక్క ఆందోళన జరుగుతూ ఉంటే దీంట్లో జాయింట్ బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఎందుకు తీసుకోదు? అంటే బొమ్మల వరకు మీరు ఉండాలా? అంగన్వాడీ కేంద్రాలు నడిపించడానికి, అంగన్వాడీల వేతనాలకి మీకు బాధ్యత లేదా? అందుకే కేంద్ర ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహించడం కాదు, అంగన్వాడీ కేంద్రాల యొక్క తాళాలు బద్దలు కొడతా ఉంటే దానికి కేంద్రము రాష్ట్రము ఇద్దరు ఉమ్మడిగా బాధ్యత వహించాలి. మీరే చెప్పారు మా బాధ్యత ఇద్దరిదే అని దాని మీద. అందుకే ఇప్పటికైనా సరే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, దీన్ని సమ్మెని పరిష్కారం చేయాలి, వారి న్యాయమైన కోరికలు అంగీకరించాలని సిపిఎంగా మేము డిమాండ్ చేస్తాం.